ఇవైతే నాకు కంపోస్ట్లో దొరికి మనము పెట్టినప్పుడు కూడా రావు, కానీ ఇలాగ పడేస్తే ఈజీగా వచ్చేస్తాయి కొన్ని కొన్ని. ఈ బకెట్ని అయితే తీసేస్తున్నా. అన్నీ ఒక దగ్గర కుప్పగా పోసి కలిపేశాను.
కింద రూట్స్ లేవు, పైకన స్టెమ్స్ ఏం రావట్లేదు.
ఈ నేమ్ తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అన్నిటికంటే ఈ మనీ ప్లాంటే బాగా పెరిగింది. హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో నా బాల్కనీలో నేను కంపోస్ట్ ఎలా చేసుకున్నాను, ఏ ఏ కుండీలలో కంపోస్ట్ పెట్టానో చూపిస్తున్నాను. ఇక్కడ రెండు సిమెంట్ కుండీల్లో పెట్టాను. ఇక్కడ థర్మోకోల్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో ఒక బకెట్, దాని మీద ఒక టబ్బు ఉండేది. ఆ రెండిట్లో కూడా మట్టి, టబ్లో మాత్రం మొక్కలు ఉండేవి. కింద ఉన్న బకెట్లో మాత్రమే ఇలాగ మట్టి, ఇంకా కూరగాయ తొక్కలు, ఏమైనా ఫ్రూట్స్ తిన్నప్పుడు ఆ తొక్కలు, అలాగే ఇంకా ఇక్కడ కనిపిస్తున్న షెల్స్ అన్నీ అయితే వేరుశనగ బొప్పులు అనమాట. అవే ఎక్కువ భాగం ఉన్నాయి కంపోస్ట్లో. అవన్నీ ఉండేవి. అవన్నీ ఒక దగ్గర కుప్పగా పోసి కలిపేశాను. తర్వాత ఆ రెండు సిమెంట్ కుండీలలో పెట్టాను. ఈ బకెట్ని అయితే తీసేస్తున్నా. ఈ బాల్కనీలో ఇరుక్కు అయిపోతుంది, ప్లేస్ సరిపోవట్లేదు. అందుకని ఇలాగ అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేశాను. ఈ రెండు సిమెంట్ కుండీలు ఇంకా ఈ థర్మాకోల్ బాక్స్లోకి ఇప్పుడు ఫిల్ చేస్తున్నాను. ఇదంతా ఫిల్ చేశాక మళ్ళీ ఆ రెండు కుండీల పైన పెడతాను. ఇక్కడ కనిపిస్తున్న టబ్ని అయితే తీసేస్తున్నా, ఎందుకంటే అందులో ఉన్న మొక్కలు బాగా పెరగడం లేదు. అది కింద థర్మాకోల్ బాక్స్ ఉంది కదా, ఆ ప్లేస్లో ఉండేది, బకెట్ మీద పెట్టి ఉన్నాను. అక్కడ ఎండ అస్సలు రాదు. నీడలో ఉండడం వల్ల మొక్కలు సరిగ్గా పెరగలేదు. దానిలో డ్రాగన్ కొమ్మ ఉండేది, ఇంకా గన్నేరు కొమ్మ ఉండేది, వామాకు చెట్టు, ఇంకా పొనగంటి ఆకు, ఇవన్నీ సరిగ్గా పెరగలేదు. అందుకని తీసి ఎండ తగిలే ప్లేస్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఒకే కుండీలో కాదు, అన్ని వేరు వేరు కుండీలలో.
ఈ టబ్ అయితే ఖాళీ చేశానని చెప్పాను కదా, ఇందులో అయితే ఇంతకుముందు మొక్కలు చూపించాను కదా కొన్ని, చూపిస్తాను చూడండి. ఆ మొక్కలన్నీ ఇవే. ఇదైతే వామాకు చెట్టు, ఇది వామాకు, ఇది గన్నేరు మొక్క పింక్ కలర్ది, ఇది స్నేక్ ప్లాంట్, ఇది ఇంకా నిన్ననే పెట్టాను. ఇది కూడా వామాకే, ఇంకో కొమ్మ పెట్టా. ఇది మనీ ప్లాంట్.
అన్నిటికంటే ఈ మనీ ప్లాంటే బాగా పెరిగింది, ఎందుకంటే ఇది నీడలో అయినా బాగా పెరుగుతుంది కదా. ఒక చిన్న వేరు వచ్చింది. ఇంకా దాంతోపాటు ఈ పొనగంటి కాడ, ఇది కూడా సరిగ్గా పెరగడం లేదు నీడలో.
డ్రాగన్ కొమ్మ కూడా పెట్టాను కదా ఇంతకుముందు దీంట్లో. ఇదిగోండి, ఇది ఎలా ఉంది అలాగే ఉంది, కింద రూట్స్ లేవు, పైకన స్టెమ్స్ ఏం రావట్లేదు. దీనికి మెయిన్ రీజన్ నేనైతే ఏమనుకుంటున్నానంటే దీన్ని కింద పెడుతున్నాను అనమాట. అంటే ఎండ రాదు ఈ బాల్కనీలో, కిందికి రాదు. ఇలాగ గోడ మీద పెడితే ఎండ వచ్చి ఏమన్నా సైడ్ స్టెమ్స్ డెవలప్ అయ్యేవేమో. ఇంకా కింద ఉన్న ఏం యూజ్ ఉండడం లేదు, ప్లాంట్స్ పెద్దగా పెరగడం లేదు ఈ టబ్లో అని ఇందులో ఉన్న మట్టి కూడా తీసేసాను అనమాట. ఈ మనీ ప్లాంట్ బాగానే పెరిగింది, ఎందుకంటే ఇది షేడ్లో అయినా పెరుగుతుంది కదా. సో అందుకు ఇది దానికోసమే ఇంక ఇంత పెద్ద టబ్ ఇక్కడ ఎందుకు అని ఖాళీ చేశాను. దీన్ని వేరే కుండీలోకి ఏదో చూసి దాంట్లో పెడతాను.
ఇవన్నీ కూడా వేరే దాంట్లోకి పెట్టాను. మళ్ళీ చూపిస్తాను ఏ వేటిలోకి పెట్టాను.
వీటితో పాటు ఒక సంతోషం అనిపించే విషయం కూడా మీకు చెప్తాను. మొక్కలు పెంచడం ఇష్టం ఉన్న వాళ్ళకైనా, మొక్కలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకైనా అదైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది అది చూడంగానే. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు మామిడి టెంకలు. వీటిని అయితే ఇక్కడ చెప్పాను కదా ఇందాక బకెట్లో కుండీలో ఉన్న మట్టి అని కంపోస్టు, ఆ కంపోస్ట్లో వేసాను ఈ టెంకలన్నీ. ఇందులో రెండిటికి మొలకలు వచ్చాయి, మోసొచ్చాయి. కనిపిస్తున్నాయి చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి ఇంకా రెండిటికి. ఇంకా రెండు రాలేదు, అవి కూడా త్వరలోనే వస్తాయి మట్టిలో పెడితే. ఈ కనిపిస్తున్న రెండు చూస్తే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాటినైతే తీసి పక్కన పెట్టాను వేరే కుండీల్లోకి పెట్టడానికని. ఇప్పుడు చూపించిన మొక్కలన్నీ ఎక్కడెక్కడ పెట్టానో చూపిస్తాను చూడండి. డ్రాగన్ కొమ్మ ఉంది కదా, అదైతే ఇక్కడ పెట్టాను. ఇదైతే గోడ మీద ఉన్న టబ్బు కనిపిస్తుంది కదా, గోడ మీద పెట్టిన టబ్బు. ఇంతకుముందు ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెద్దగా పెరిగిపోయింది చూసారా. ఇది ఈ పక్కన మెయిన్ స్టెమ్ ఉంది, ఇది ఇక్కడ నుంచి సైడ్ స్టెమ్ వచ్చి ఇది ఇలా పెరిగిపోయింది. ఈ పైన కట్ చేసిన భాగం ఉంది కదా, అది ఇంతకుముందు చూపించిన టబ్లో ఉండేది, కింద నీడలో ఉండేది. సో అక్కడ పెరగట్లేదు, అందుకని ఇప్పుడు పైన ఉన్న టబ్లోకి మార్చేసాను, ఇక్కడ పెట్టాను. అలాగే వామాకు మొక్క కూడా పెట్టాను. ఇది కూడా ఫస్ట్ ఈ టబ్లో ఉండింది, తీసి వేరే దాంట్లో పెట్టి మళ్ళీ ఆ టబ్లో పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఇదే టబ్లోకే వచ్చింది. ఈ టబ్ మాత్రం నాకు బాగా కలిసి వచ్చింది. ఇందులో పెట్టిన మొక్కలే చాలా వరకు చాలా బాగా వచ్చాయి. వామాకు రెండు కొమ్మలు దీంట్లో పెట్టాను. ఇది పొనగంటి కాడ వేర్లు ఉన్నది, ఇది కూడా దీంట్లోనే పెట్టాను. ఇంకా గన్నేరు మొక్క కూడా దీంట్లోనే పెట్టాను. చెప్పాను కదా ఈ టబ్లో పెట్టిన మొక్కలన్నీ నాకు బాగానే పెరిగాయి. మళ్ళీ ఇంకా అన్నీ ఇందులోనే పెట్టాను, ఎందుకంటే ఇక్కడ ఎండ కూడా బాగా తగులుతుంది, పెరిగే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉన్నందుకని ఇందులో పెట్టాను. ఇంకా మిగిలిపోయినవి కూడా చూపిస్తాను. కంపోస్ట్ అన్నీ వేసి పెట్టి చెప్పాను కదా, రెండు కుండీలలో కంపోస్ట్ వేసి పెట్టానని. ఇవన్నీ ఇలాగా ఈ థర్మాకోల్ బాక్స్లు కూడా మొత్తం కంపోస్ట్ మిక్చరే. వీటి మీద ఇలాగా చిన్న చిన్నవి సెట్ చేసుకున్నా. ఇక్కడ ఈ బాటిల్లో ఇది కనకాంబరం పైన పొడవుగా పెరిగిపోతుంది కదా, అందుకని ఇది కట్ చేశాను నేను కింద నుంచి చిగుర్లు రావడానికి. ఇంకా చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఇందులో స్నేక్ ప్లాంట్ కటింగ్ పెట్టాను, చెప్పాను కదా అది. ఇంకా ఇది మనీ ప్లాంట్, ఇది చిన్న దాంట్లో పెట్టాను మనీ ప్లాంట్. దీంతో పాటు ఇది ఒక చిన్న ఆర్నమెంటల్ ప్లాంట్, లేదంటే పర్పుల్ హార్ట్ అంటారు, మరి దీన్ని ఏమంటారు, ఈ నేమ్ తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అలాగే ఇంకొక స్నేక్ ప్లాంట్ కటింగ్ కూడా దీంట్లోనే పెట్టాను. ఇంకా మామిడి టెంకలు మోసొచ్చినాయి చూపించాను కదా, అవి అయితే ఇందులో పెట్టాను. ఇది ఆల్రెడీ మామిడి మొక్క ఉన్న కుండీనే ఇందులో పెట్టాను.
ఈ పైకి ఆకులు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే 2 ఉన్నాయి దీంట్లో. అలాగే ఇంకో 2 టెంకలు ఇందులో పెట్టాను. ఇంకా మట్టి కాస్త మిగిలిపోయింది మొండి కుండీలకు కాకుండా, అందుకని దీంట్లో పెట్టాను. ఇదొకటి, ఇదొకటి, 2 టెంకలు. ఇవన్నీ కటింగ్స్ పెట్టినవి. జీజీ ప్లాంట్ ఆకులు ఉన్నాయి కదా, అవి దీంట్లో పెట్టాను. ఇంకా నందివర్ధనం కొమ్మలు, మందారం కొమ్మలు, ఉసిరి కొమ్మలు చాలా రకాలైతే ఉన్నాయి. వేటికి వేర్లు వస్తాయో చూడాలి. అన్నీ వస్తే బాగుండు.
కంపోస్ట్లో మామిడి టెంకలు దొరికాయి, మోసొచ్చాయి, మొలకొచ్చాయి అని చెప్పాను కదా. అలాగే ఇది కూడా వచ్చింది, చెప్పడం మర్చిపోయాను. ఇదైతే పైనాపిల్. ఒకసారి పైనాపిల్ తెచ్చుకున్నాము, దాని పైన కట్ చేస్తాం కదా, అది తీసేసి నేను కంపోస్ట్లో వేసేసాను, బకెట్లోకి పెట్టేసాను అనమాట. అది మళ్ళీ ఇప్పుడు చూస్తే చూసారా ఇలా రూట్స్ వచ్చాయి చిన్న చిన్నగా. ఇంకా ఇవన్నీ ఈ ఆకులన్నీ తీసేసాను, ముళ్ళు ముళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసాను. అన్నీ కొంచెం ఎండిపోయినట్లు అట్లా అయిపోయినాయి, కుళ్ళిపోయినట్టు. వాటిని తీసేసి బాగున్నాయి మాత్రమే ఉంచాను. చిన్న చిన్నగా రూట్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు. దగ్గర పెట్టి చూపిస్తున్నా చూడండి, ఇదిగోండి చిన్న చిన్న రూట్స్. ఒకేసారి మట్టిలో పెట్టకుండా ఫస్ట్ కొద్ది రోజులు నీళ్ళలో పెడదామని పెట్టాను. తర్వాత ఇది ఇలాగే ఉంటే కుళ్ళిపోకుండా మెత్తగా అవ్వకుండా మళ్ళీ మట్టిలోకి చిన్న కుండ ఏదైనా చూసి దాంట్లో పెడతాను. ఇవైతే నాకు కంపోస్ట్లో దొరికాయి. అసలు ఇలాంటివి చూసినప్పుడు ఒక గార్డెనర్కి ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, నాకైతే చాలా హ్యాపీ. మనము పెట్టినప్పుడు కూడా రావు, కానీ ఇలాగ పడేస్తే ఈజీగా వచ్చేస్తాయి కొన్ని కొన్ని అయితే మాత్రం.
అలాగే మీ నుంచి ఒక చిన్న సలహా అయితే కావాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా కుంకుడుకాయ విత్తనం, ఇది నా దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా వీటి నుంచి మొక్కలు ఎలా చేయాలో నాకైతే తెలియదు. అంటే మట్టిలో పెట్టాను కానీ రాలేదు. అంటే ఏమన్నా పగలగొట్టి పెట్టాలా లేకపోతే నీళ్ళల్లో పెట్టాలా, ఎలా పెడితే మొక్కలు వస్తాయో మీకు తెలిస్తే ప్లీజ్ కమెంట్లో చెప్పండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ చేయలేకపోయాను. అలాగే ఈ వీడియోలో ఏమైనా సందేహాలున్నా తప్పులున్నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.